హలో అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా అండ్ బాగుండాలని కోరుకుంటున్నా. So, it's Sunday morning routine అనమాట. యాక్చువల్‌గా ఏంటంటే సండే రోజు నేను వ్లాగ్స్ అయితే షూట్ చేయను. బట్ విలేజ్‌కి వెళ్తున్నాను కదా! ఒక వీడియో రెడీ చేసి పెట్టుకుంటే సో, గ్యాప్ రాకుండా ఉంటుంది ఛానల్‌కి. ఎంగేజ్‌గా ఉంటుంది అనేసి ఒక వ్లాగ్ అయితే షూట్ చేసుకుంటున్నా. అండ్ ఇవాళ ఏంటంటే నాకు నచ్చినట్టుగా డేనైతే ప్లాన్ చేసుకున్నా. సో, స్కూల్‌కి ఎలాగో హాలిడేస్ ఇచ్చేసారు. మా వారు అండ్ పాప కూడా నిద్ర లేవలేదు. నేనైతే 5:30కి లేచాననమాట. సో, లేచి కొంచెం బాత్రూమ్ యాక్టివిటీస్ అవన్నీ ఉంటాయి కదా! బ్రష్ అన్నీ చేసుకుని 6 వరకు అయితే వచ్చాననమాట. ఫస్ట్ అయితే ఇక్కడ కొంచెం జీరా వాటర్ పెట్టేసుకుంటున్నాను. సో, చలిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇలా వేడివేడిగా ఏమన్నా తాగిన తర్వాత మనం పనులు చేసుకుంటే బావుంటుందనమాట ఫీల్ అనేది. అండ్ ఇవాళ నా రొటీన్ ఎలా ఉంటుందంటే డైలీ స్కూల్ ఉంటుంది కాబట్టి లేవగానే ఏంటంటే వంట దగ్గరికే వచ్చేస్తూ ఉంటాను. సో, స్కూల్ లేనప్పుడు నా డే ఎలా ఉంటుంది, నేను ఎలా పనులు చేసుకోవాలనుకుంటానో ఈ వీడియోలో మీతో క్లియర్‌గా షేర్ చేసుకుంటాను. సో, స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను జీరా వాటర్ తాగేసాను. ఆ తర్వాత బయట బాల్కనీ అంతా కూడా మాప్ పెట్టేస్తున్నాను. సో, ఎవ్రీడే డే అనేది ఇలాగే స్టార్ట్ చేయాలి అని అనుకుంటాను. కానీ అవ్వదండి. సో, లేవటం కొంచెం అటు ఇటు అయిపోతది. అనుకున్న టైంకి లేవలేము. లంచ్ బాక్స్‌లు హడావిడి. సో, పిల్లల్ని స్కూల్‌కి పంపించడం ఇవన్నీ ఉంటాయి కదా! సో, నేను అనుకున్న ప్రకారం అయితే చేయలేననమాట. సో, నాకేంటంటే ప్రతిరోజు ఇలాగే స్టార్ట్ అయితే ఎంత బావుంటుంది అని అనిపించింది. కానీ అది అస్సలు అవ్వని పని. It's okay. Possible అయినంత వరకు చేద్దాం అని డే అయితే స్టార్ట్ చేశాను. సో, ఫస్ట్ అయితే ఫ్రంట్ బాల్కనీ అంతా కూడా మాప్ పెట్టేశాను. అండ్ అటు సైడ్ బాల్కనీ కూడా మాప్ పెట్టేసుకుంటున్నాను. సో, మాప్ పెట్టేటప్పుడే అక్కడ చెప్పులు అవన్నీ కూడా నేను ప్రాపర్‌గా పెట్టేసుకుంటూ ఉంటాననమాట. సో, ప్రతిరోజు ఏంటంటే పాపని స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత అప్పుడు యాక్టివిటీస్ అన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటాను. సో, ఇవాళ హడావిడి ఏం లేదు కాబట్టి కొంచెం నెమ్మదిగా, ప్రశాంతంగా నాకు నచ్చినట్టుగా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది మండే ఈవినింగ్ అనమాట. సో, అదే రోజు నైట్ మాకు బస్ అయితే ఉంది. ఇంకా వీడియో అంతా ఎడిటింగ్ చేసి వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. సో, ఊరికెళ్ళిన తర్వాత అది జరగని పనండి. అక్కడ చుట్టాలు, పిల్లలు అందరూ ఉంటారనమాట. అక్క వాళ్ళందరూ వస్తున్నారు. సో, నాకు అసలు టైం కుదరదు. అలాగే కొంచెం ఓపెన్‌గా ప్లేస్ కూడా ఉండదనమాట. అందుకని వీడియో అంతా రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే మొక్కలకి వాటరింగ్ చేస్తున్నాను. సో, చాలా రోజులు అయిపోయిందనమాట ఇలా వాటరింగ్ చేయక. కేరింగ్ అయితే చాలా తగ్గిపోయిందండి మొక్కల పరంగా. సో, స్టార్టింగ్‌లో బాగా కేర్ తీసుకున్నాను. కానీ ఇప్పుడు అంత పట్టించుకోవట్లేదు. పనులు కూడా కొంచెం ఎక్కువైపోతున్నాయి. ఈ మధ్య వీడియోస్ కూడా కంటిన్యూగా చేస్తున్నాను కదా! సో, కమిట్మెంట్ తీసుకున్నానంటే నాలాగా ఇంకెవరు ఫాలో అవ్వలేరేమో అంతలా పెడుతూ ఉంటాను. సో, ఇన్ని రోజులు ఏంటంటే కన్సిస్టెన్సీ లేదనమాట నాకంటూ. ఇంకా అలా కాకూడదు. సో, రీచ్ ఎలా ఉన్నా చేసుకుంటూ వెళ్ళాలి అని డిసైడ్ అయిపోయాను. ఇంకా అందుకే అసలు టైం అయితే కుదరట్లేదనమాట.
సో, అక్కడ వాటరింగ్ అంతా కంప్లీట్ అయ్యాక ఇంక ఇక్కడ వచ్చి ముగ్గయితే పెడుతున్నాను. సో, మాప్ పెట్టాను కదా! ఇక్కడ నేను మార్కర్‌తో ఇలా ముగ్గు డ్రా చేసుకున్నానని చెప్పాను కదా! న్యూ ఇయర్‌కి. అది పోవట్లేదనమాట. సో, అది రిమూవ్ చేసి వేరే ముగ్గు పెడదామని అనుకున్నాను కానీ అది పోవట్లేదు. ఇప్పుడు అది రుద్దుకుంటా కూర్చుంటే టైం అంతా అయిపోతుంది. ఇంకా అందుకనే ఇలా జార్జ్ అయితే తీసుకొచ్చుకొని ముగ్గయితే పెడుతున్నాను. సో, దాని మీదే అవుట్‌లైన్ అయితే ఇస్తున్నాను. సో, ముగ్గయితే చాలా వచ్చింది. సో, ఇంతకుముందేంటంటే అటు సైడ్ బాల్కనీలో పెట్టుకున్నాను. సో, అక్కడ మొక్కలు అవన్నీ ఇంకా స్పేస్ కూడా తక్కువుంటది. వాటరింగ్ చేసినప్పుడు వాటర్ అంతా ఇటు సైడ్ వచ్చేయటం, తొక్కేయటం ముగ్గుని లోపలికొచ్చేయటం ఇంకా అలా జరిగేదనమాట. సో, పాప కూడా ఉంది కాబట్టి అటు ఇటు బాగా తిరుగుతా ఉంటది. అందుకే ఇక్కడ సైడ్ ముగ్గు పెట్టుకున్నాననుకోండి కొంచెం దానికి ఇబ్బంది ఏం లేకుండా ప్రశాంతంగా ఉంటదనమాట. ముగ్గుకు కూడా తొక్కడం కూడా జరగదు. ఎందుకంటే ఇటు సైడ్ చాలా తక్కువ. మేమైతే ఎక్కువ అటువైపే ఉంటూ ఉంటాము. ఇంకా అందుకని ఇక్కడ సైడ్ అయితే ప్రిఫర్ చేసుకొని ఇలా ముగ్గయితే పెట్టుకుంటున్నా. సో, ఇక్కడ సైడ్ పెట్టడం ఇదే ఫస్ట్ అనమాట. మొన్న న్యూ ఇయర్‌కి పెట్టుకున్నా అండ్ ఇది సెకండ్ టైము. సో, నాకేంటంటే ప్రతిరోజు ఇలా ట్రెడిషనల్‌గా ముగ్గు పెట్టుకోవటం ఇలా చాలా ఇష్టం అనమాట. కానీ అస్సలు కుదరదండి నాకైతే. సో, కుదిరినప్పుడైనా మనం పెట్టుకుంటే కొంచెం పాజిటివ్‌గా ఉంటుంది కదా డే అంతా అని నేనైతే ఇక్కడ ముగ్గు పెట్టుకుంటున్నా. అయితే ముగ్గుకి ఒక స్టోరీ ఉందంటండి. సో, ఆకాశంలో చుక్కల్ని మనం కలపలేం కాబట్టి వాటిని ఇలా నేల మీద వేసుకొని కలుపుకుంటూ ఉంటాం కదా! సో, నేనైతే ఇక్కడ చుక్కల ముగ్గు కాదనుకోండి. నార్మల్‌గా ముగ్గైతే పెట్టుకుంటున్నాను. ముగ్గుకున్న హిస్టరీ అయితే నేను చెప్తున్నాను. సో, రంగుల ముగ్గు ఏసినప్పుడు ఏంటంటే మన జీవితం అంతా రంగులమయం అవ్వాలని ముగ్గు వేస్తూ ఉంటామంట. అలాగే బిఫోర్ డే ముగ్గుని క్లీన్ చేసుకొని ఫ్రెష్‌గా ముగ్గు పెట్టుకుంటాం కదా! సో, మళ్ళీ ఫ్రెష్‌గా మనం లైఫ్‌ని స్టార్ట్ చేస్తున్నట్టు ఇలా ముగ్గుకైతే ఒక హిస్టరీ ఉందండి. నేను ఒక బుక్‌లో అయితే చదివాను. సో, ఫైనల్‌గా నా ముగ్గయితే కంప్లీట్ అయిపోయింది. మధ్య మధ్యలో అయితే చుక్కలు పెట్టుకుని కొంచెం హైలైట్ చేసుకున్నా. సో, బావుంది కదా! ఇంకా ఆ తర్వాత కిచెన్‌లోకైతే వచ్చేసి గ్యాస్ అంతా కూడా క్లియర్ చేసుకుంటూ ఉన్నాను. సో, తెలిసిందే కదా! హాలిడేస్ ఉన్నాయంటే మనకి బాడీ అంతా రిలాక్స్ అయిపోతుంది. సో, నైట్ ఎక్కడివక్కడ వదిలేసి అలా పడుకుండిపోయాననమాట. సో, అదంతా కూడా నేను ఫస్ట్ టిష్యూ పేపర్‌తో క్లియర్ చేసుకుంటున్నాను. సో, వంట చేసేటప్పుడు కూడా నిన్న కారం, పసుపు లైట్‌గా గ్యాస్ మీద పడింది. సో, అదంతా క్లియర్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత క్లాత్ పట్టుకొని కొంచెం మిస్టర్ మస్కిల్ కూడా వేసేసుకొని, I mean kitchen cleaner అనమాట. సో, వైప్ చేసేసుకుంటే కొంచెం క్లీన్‌గా ఉంటుంది. సో, నైటే నేను ఈ పని చేసేసుకుంటూ ఉంటాను. కానీ ఇంకా నైటు హాలిడేసే కదా! సో, పొద్దున్నే చేద్దామనేసి బద్దకించేసాననమాట. సో, యాక్చువల్‌గా ఏంటంటే నైటే చేసుకున్నామనుకోండి మనకి డే అనేది ఫ్రెష్‌గా స్టార్ట్ అవుతుంది. తర్వాత ఏంటంటే కొంచెం లంచ్ బాక్సెస్ అవన్నీ పెట్టాలన్నప్పుడు హడావిడి ఉండిపోతూ ఉంటుంది కదా! అలాంటప్పుడైతే ఇవన్నీ చేస్తే అస్సలవ్వదు. సో, ఖచ్చితంగా నైటే చేసి పెట్టేసుకోవాలి. ఇంకా హాలిడేస్ కాబట్టి నేనైతే కొంచెం బద్దకిచ్చాను. నాలాగా మీరైతే ఎవ్వరు చేయకండి. సో, నైటే క్లీన్ చేసి పెట్టేసుకోవాలి కిచెన్ అయితే. సో, ఫస్ట్ టైం విజిట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని ఒక లైక్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, మన వీడియోస్ ఆల్టర్నేట్ డేస్‌లో వస్తూ ఉంటాయి. సో, మీకు కనుక ఒక పాయింట్ నచ్చినా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిన్న నా ఛానల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూద్దామని ఎనలైటిక్స్ ఓపెన్ చేసుకుంటే not subscribers, subscribers అని ఉంటుందన్నమాట. సగం మంది పైనే చూస్తున్నారండి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. వాచ్ అవర్స్ అంతా కూడా నాకు not subscribers నుంచే వస్తుంది. సబ్స్క్రైబర్స్ నుంచి వచ్చేది చాలా తక్కువ అనమాట. సో అంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరూ చూడరు కదండి, ఎవరో ఒకరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు అంతే. సో నా వీడియోలు చూసే వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం not సబ్స్క్రైబర్సే ఉన్నారు. So please do subscribe and watch. So kitchen cleaning అంతా చేసేసి ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగించి పెట్టుకున్నా, ఒక మంచి స్మెల్ కోసం అండి. తర్వాత ఏంటంటే పాజిటివ్ వైబ్ కోసం. తర్వాత అక్కడ బెడ్రూమ్ అంతా సెట్ చేసేసుకుంటా ఉన్నాను. సో ధూపం పెట్టాను కాబట్టి కిచెన్ అంతా పొగతో నిండిపోయింది. సో వీడియో తీస్తున్నా కూడా క్లారిటీ మిస్ అవుతుంది, అందుకని లోపల బెడ్రూమ్ అంతా కూడా సెట్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత ముందు రోజు ఇడ్లీ బ్యాటర్ అంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. సో ఇడ్లీ అయితే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను. సో యాక్చువల్గా ఏంటంటే హాట్ వాటర్ పెట్టుకున్నానండి కొంచెం స్నానం చేసుకుందామని. కాకపోతే టైం వచ్చేసి 9 అయిపోతుంది. సో 8:45 వరకు మా వారైతే స్టార్ట్ అయిపోతారనమాట. సో సండే రోజు కూడా ప్రశాంతత లేదండి, నచ్చినట్టుగా చేసుకోలేకపోతున్నా పనులైతే. ఇంకా అంటూ ఉన్నారు బ్రేక్ఫాస్ట్ అవుతుందా ఆ టైంకి, అవుతుందా అవుతుందా అని అంటే, సో ఎందుకులే చేసి పెట్టేద్దామని ఇంకా నేనైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. సో ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. సో మా వారికి ఏంటంటే సండే రోజు ఫుల్ బిజీ ఉంటారు. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు వీడియోలో చెప్తూ ఉన్నాను కదా. సో మార్నింగ్ అవర్స్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది, ఈవినింగ్ అవర్స్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది, మధ్యలో మళ్ళీ హోమ్ ట్యూషన్స్ తీసుకుంటారు. సో ఆయనకి ఉంటుందో లేదో రెస్ట్ తీసుకోవాలని తెలియదు, కానీ నాకైతే ఎప్పుడు ఇంట్లో ఉంటారని అనిపిస్తుంది ప్రశాంతంగా. ఇంకా ఇప్పుడైతే హాలిడేస్ కదండి, కొంచెం ఒక 4 రోజులు అలా ఊరికైతే వెళ్తున్నాము. సో 4 రోజులు కూడా కాదండి, 3 రోజులే. నేను చేసిన ఘనకార్యానికి టికెట్స్ అయితే దొరకలేదు, రిటర్న్ టికెట్స్. సో అందుకే పండగ రోజే వెనక్కి వచ్చే దౌర్భాగ్యులు ఎవరైనా ఉన్నారంటే అది మేమే. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా టికెట్స్ అయితే దొరకలేదని, ఇంక అందుకనే ఫెస్టివల్ రోజే రిటర్న్ టికెట్స్ అయితే బుక్ చేయాల్సి వచ్చింది. సో తప్పట్లేదు. మా పాప కూడా ఎగ్జామ్ ఉందన్నమాట మండే రోజు. అలాగే మా వారికి కూడా ఏంటంటే సో మండే రోజు స్కూల్కి వెళ్ళలేదనుకోండి, హాలిడేస్ తర్వాత శాండ్విచ్ లీవ్ అని ఉంటుంది కదా, సో మొత్తం శాలరీ అంతా కట్ అయిపోతుంది. ఇంకా అందుకే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మైండ్లో పెట్టుకుని రిస్క్ చేయడం ఎందుకా అనేసి ఇంకా నేను పండగ రోజే రిటర్న్ టికెట్స్ అయితే చేసేసాను అనమాట. సో విలేజ్కి అయితే వెళ్తున్నాము, బట్ 3 డేస్లో రిటర్న్ అయితే వచ్చేస్తాను. ఇంక ఇడ్లీ అయితే పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత చట్నీ కోసం ఇక్కడ పల్లీలంతా వేయించుకుంటున్నాను. అండ్ పల్లీలు టమాటా కూడా చేస్తాను కలిపేసి. సో రెండు కలిపి ఎందుకు చేస్తారు అని మీరు అడుగుతారేమో, ప్రతిసారి ఇలాగే చేస్తూ ఉంటాను. సో ఎందుకంటే మొత్తం పల్లీలే వేసి ప్యూర్గా చేయలేను, పల్లీలు కూడా త్వరగా అయిపోతాయి. అందుకే ఇలా కాంబినేషన్లో చేశాను అనుకోండి, సో అవి కొంచెం వేసుకున్నా సరిపోతుంది కదా. సో ఇంట్లో ఉంటూ కనీసం సేవింగ్స్ అయినా చేయాలి కదండి, అందుకనే ఉన్నదాన్ని జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటాను నేనైతే. సో ఇప్పుడు నేను మన గ్రోసరీస్ తెచ్చుకున్నాను కదా, అవి అట్లీస్ట్ ఒక 2 మంత్స్ వరకైనా రావాలి అన్నట్టుగా కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఎలాగో 2 మెంబర్సే కదండి, ఈజీగా వస్తాయి. కాకపోతే వేస్ట్ అవ్వకుండా కుక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో జాగ్రత్త అనమాట.
అండ్ మన వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నేను కిచెన్ టూర్ వీడియో అయితే చేసి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో యాక్చువల్గా ఏంటంటే మీ ముందుకు వచ్చి ఫస్ట్ టైం అనమాట నేను లైవ్లో మాట్లాడి వీడియో చేసింది. సో నేను చాలా నర్వస్గా ఫీల్ అవుతూ చేశాను, భయపడుతూ చేశాను. సో చాలా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకున్నా, బట్ మన సబ్స్క్రైబర్స్ ఎవరు సరిగ్గా చూసినట్లేరు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి చెక్ చేస్తారని అయితే అనుకుంటున్నా. అండ్ ఇక్కడ చట్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను, ఇడ్లీ కూడా కుక్ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసి మా వారికి ఇచ్చేస్తున్నాను. సో ఆయన బ్రేక్ఫాస్ట్ తినేసి క్లాస్కి అయితే వెళ్ళిపోతారండి. తర్వాత 11:30 12 వరకు అయితే వస్తారు. సో ప్రతిసారి ఏంటంటే వచ్చేటప్పుడు చికెన్ అలా నాన్ వెజ్ తీసుకొస్తూ ఉంటారు సండే రోజు. ఆ రోజు కూడా అలాగే తీసుకొచ్చారు, బట్ లేట్గా వచ్చారు. ఎవరో న్యూ అడ్మిషన్ జాయిన్ అయ్యారంట. సో వాళ్ళతో మాట్లాడుతూ 12:30కి వచ్చారండి. సో వచ్చిన తర్వాత కూడా ఇంకా చికెన్ అంతా చేసి క్లీనింగ్ చేసి మళ్ళీ వంట చేయడానికి చాలా టైం పట్టేస్తుంది కదా. సో మా వారు ఏమన్నారంటే బయట వెళ్ళి లైట్గా తినేసి వద్దాము, సో లంచ్కి వెళ్దాము, చికెన్ ఈవినింగ్ చేసుకుందాము అని చెప్పారనమాట. సో నాకు కూడా అనిపించింది ఈవినింగ్ చేసి పెట్టేసుకుంటే సో రేపు ఎలాగో ఊరికి వెళ్తాం కాబట్టి రేపు కూడా తినడానికి బాగుంటుంది. సో మార్నింగ్ అండ్ లంచ్కి సో సరిపోతుంది అని అనుకున్నా. ఇంకా అందుకనే ఇల్లు క్లీన్ చేసుకుని పాపకైతే స్నానం చేయించేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోతున్నా. I mean స్నానానికి అయితే వెళ్తున్నాను. మా వారైతే క్లాస్కి వెళ్ళిపోయారు బ్రేక్ఫాస్ట్ అంతా తినేసి. తర్వాత నేను పాప కూడా తినేసి ఇంకా రెడీ అయిపోతున్నాం, ఇక్కడ ఫ్రెష్ అప్ అవుతున్నాం అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మా వారి కోసం అయితే వెయిటింగ్, అప్పటికి రాలేదండి. సో 12:45 వరకు అయితే వచ్చారు. సో అప్పటికి లంచ్ స్టార్ట్ చేద్దామన్నా కూడా అవ్వని పని, అందుకనే బయటకు వెళ్ళి కొంచెం తినేసి అయితే వచ్చామన్నమాట లంచ్కి. తర్వాత ఇక్కడ ఏంటంటే మా పాప నిన్న అంటే తన స్కూల్లో లాస్ట్ డే రోజు పువ్వులు అయితే తీసుకుందంట. సో మా వారు మార్కెట్కి వెళ్ళారు. అప్పుడు నాకు పువ్వులు కావాలి డాడీ, మా టీచర్కి ఫ్లవర్స్ ఇస్తాను అని తీసుకుందంట. సో తను ఒక పువ్వు ఇవ్వటం కోసం ఇన్ని పువ్వులు అయితే తీసుకుంది. సో ఒక పువ్వు అయితే ఇవ్వరండి, చటాకులలో ఇస్తారు ఇక్కడ. సో ఇవి వేస్ట్ అయిపోతున్నాయి, ఎందుకులే ఇలా వాటర్లో వేసైనా పెడతాము, మంచి పాజిటివ్ వైబ్స్ అయినా ఉంటాయి ఇంట్లో అనేసి ఇంకా అవి వేస్ట్ అవ్వకుండా ఇలా బౌల్లో వాటర్ పోసి ఇలా పెడుతున్నాను అనమాట. సో టీచర్కి ఒక పువ్వు ఇవ్వాలంటే ఇన్ని పువ్వులు కొనాలని నాకు కూడా ఇప్పుడే అర్థమైంది. సో వాళ్ళ క్లాస్లో యాక్చువల్గా ఏంటంటే ఎవరో ఒక పాప టీచర్కి ఫ్లవర్స్ ఇచ్చిందంట. ఇంకా అది చూసి నేను కూడా టీచర్కి ఫ్లవర్స్ ఇస్తానని పట్టుకుంది. ఇంకా అందుకని మా వారేంటంటే ఒకటో రెండో రోజ్ ఫ్లవర్స్ తీసుకుంటే అయిపోయేది కదా, సో ఇన్ని పువ్వులు తీసుకొచ్చేసారు. ఇంకా అవి ఎలాగో ఉండిపోయినాయి ఫ్రిడ్జ్లోనే. సో ఇవి ఒక 3 డేస్ నుంచి ఉంటున్నాయి అన్నమాట. వేస్ట్ అవ్వకుండా నేనైతే ఇంక ఇలా చక్కగా పెట్టేస్తున్నాను. మా పాప కూడా ఒక ఫ్లవర్ పెట్టాను, నాకు కూడా ఒక ఫ్లవర్ పెట్టింది మా పాప, గమనించారా మీరు? ఇంకా అలాంటి హాలిడే కాబట్టి ఫ్యామిలీ అంతా కూడా కొంచెం మంచిగా టైం స్పెండ్ చేయాలని అయితే అనుకుంటున్నాము. సో నార్మల్ డేస్లో ఎవరి దారి వాళ్ళదే ఉంటుంది. సో మా వారు ఉరుకుతూనే ఉంటారు, మా పాప స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటుంది, నేను ఇంట్లో వీడియోలు చేసుకుంటూ ఉంటాను. సో మేము కలిసి ఉన్న టైం చాలా తగ్గిపోతూ ఉందన్నమాట రోజులు గడిచే కొద్దీ. కొంచెం సక్సెస్ రీచ్ అయ్యే వరకు కూడా ఇలా కష్టపడాల్సిందే.
సో, ఏదైనా కానీ మనం ఏజ్‌లో ఉన్నప్పుడే సంపాదించుకోవాలి. ఏజ్ అయిపోయిన తర్వాత చాలా కష్టమైపోతుంది. సో, ఇప్పుడు సుఖపడ్డామనుకోండి, అప్పుడు కష్టపడాల్సొస్తుంది. ఇప్పుడు కష్టపడ్డామనుకోండి, అప్పుడు మనం ఏజ్ అయిపోయిన తర్వాత కొంచెం సుఖపడతాము. అది కూడా ప్లానింగ్ చేసుకోవాలి పక్కా. ఇంక ఇక్కడ మేము లంచ్‌కైతే వచ్చేసాము. సో, రోటీ మాత్రమే తిన్నామండి. Paneer butter masala and roti. So, వస్తూ వస్తూ Parle-G biscuits and Marigold biscuits అయితే తెచ్చుకున్నాము. సో, చాయ్‌తో తినడానికి బావుంటాయి అనేసి. యాక్చువల్‌గా ఏంటంటే మేము అక్కడికి వాషింగ్ మిషన్ టబ్ క్లీనింగ్ చేయాలని చెప్పాను కదా! దానికోసం అనేసి వెళ్ళాము. బట్ నాకు అది అక్కడ కూడా దొరకలేదు. స్మార్ట్‌కి అయితే వెళ్ళాము. అక్కడ కూడా దొరకలేదు. సో, అక్కడ ఈ బిస్కెట్స్ కనిపిస్తే తెచ్చుకున్నాము. సో, నేను మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అన్నీ కూడా డబ్బాలో వేసి పెట్టేసుకుంటున్నా. సో, ఈవినింగ్ టైం కానీ లేదా మార్నింగ్ టైం కానీ చాయ్‌తో తినడానికైతే బావుంటాయి. తర్వాత పార్లేజీ అయితే మా వారి ఫేవరెట్ అంటండి. చిన్నప్పుడు బాగా తినేవాడిని అని చెప్పారనమాట. సో, అందుకే తెచ్చుకున్నారు. పైగా ఇది ఓల్డ్ పార్లేజీ ఇప్పుడైతే దొరకట్లేదని చెప్తున్నాడు ఆయన. సో, తెచ్చుకున్నాడు. సో, ఇదైతే నేను డబ్బాలో వేసి పెట్టేసుకున్నాను. తర్వాత కొన్ని బిస్కెట్స్ ఈవినింగ్ టైంలో అనమాట. సో, మేము ఫుడ్ తినొచ్చిన తర్వాత ఏంటంటే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము. చికెన్ అంతా క్లీన్ చేసి, మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాను. సో, అలా అనమాట. టీవీ చూస్తూ కొద్దిసేపు టైం స్పెండ్ చేశాము. సో, ఇది 4 నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను నేనైతే. చాయ్ పెట్టేసి ఇంకా బిస్కెట్స్ కూడా తీసుకొచ్చి మా వారు నేను కలిసి కొంచెం టైం స్పెండ్ చేసుకుంటూ తిన్నామన్నమాట. మంచిగా చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా కూర్చొని తిన్నాము. సో, డైలీ ఏంటంటే టీ పెడుతూ ఉంటాను కానీ మా వారు క్లాస్ ఉంది అని సో ఫాస్ట్‌గా వెళ్ళిపోవటం, ఫాస్ట్ ఫాస్ట్‌గా తాగేయటం అలా చేస్తూ ఉంటారు. సో, ఈరోజు కొంచెం ప్రశాంతంగా గడిచిందనమాట టీ తాగేటప్పుడు. అండ్ తర్వాత ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. సో, ఇది మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టిన చికెను. సో, షార్ట్ వీడియో అయితే నేను రెసిపీ అంతా షూట్ చేసుకున్నాను. సో, అందుకే వ్లాగ్‌లో మొత్తం చూపించట్లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షార్ట్స్‌ని ఫాలో అవ్వండి. ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు. సో, చేస్తాను. సో, జీడిపప్పు అండ్ చికెన్ కర్రీ అనమాట. చాలా బాగుంది. సో, మా వారు స్కూల్లో తిన్నారంట, వాళ్ళ కొలిక్ ఎవరో తీసుకొచ్చారంట, నచ్చిందని చెప్పారు. సో, వెంటనే నేను కూడా ఇంట్లో చేసి పెట్టేస్తూ ఉన్నాను. మా వారికి ఏదైనా నచ్చింది అని చెప్పారనుకోండి, అది నేను చేసిందై ఉంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అందుకే ఏదైనా బాగుందంటే వెంటనే నేను చేసి పెడుతూ ఉంటానన్నమాట. సో, ఫైనల్‌గా జీడిపప్పు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. So, that's it for video అండి. మీ అందరికి ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఒక చిన్న పాయింట్ నచ్చినా కూడా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారని అనుకుంటున్నా. చూస్తూనే నోట్లో వాటరింగ్ అయితే వస్తుంది. కూర అయితే సూపర్గా ఉందండి. చాలా చాలా బాగుందన్నమాట. సో, రెసిపీ షార్ట్ వీడియోలో పెడతాను. That's it for video. Thank you for watching. Bye bye.